Hi friends, welcome back to our channel. నేను మీ Rajini sree. ఈరోజు మన ఛానల్లో ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మనం గత కొన్ని రోజులుగా ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్కి సంబంధించినటువంటి తెలుగు సబ్జెక్టులోని పాఠ్యభాగాల గురించి వివరించుకుంటున్నామండి. వాటి గురించిన ప్రీవియస్ వీడియోలన్నిటి కూడా మన ఛానల్లో అందుబాటులో ఉన్నాయి. ఎవరైనా వాటిని చూడలేనట్లయితే వాటిని చూసి తర్వాత ఈ వీడియోని చూడగలరు. ప్రీవియస్ వీడియోల్లోని గత 5 పాఠ్యభాగాలకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని, నోట్స్ను అందుబాటులో ఉంచానండి. ఇప్పుడు ఆరవ పాఠమైనటువంటి కపాల మోక్షం గురించి తెలుసుకుందాం. ఈ కపాల మోక్షం అనే పాఠ్యభాగం ఇంటర్మీడియట్ 1st year Telugu సబ్జెక్టులోని ఆరవ పాఠం అండి. దీనిని శ్రీరంగం నారాయణ బాబు గారు రచించారు. ఇక మొదటిగా మనం పాఠ్యభాగ ఉద్దేశం చూసుకున్నట్లయితే ఈ ఖండికలో నారాయణ బాబు అనేక పౌరాణిక విషయాలను ప్రస్తావించారు. అవన్నీ కూడా అగ్నికి, శివుడికి, శివుని నేత్రాగ్నికి సంబంధించినవి. భగత్ సింగ్ నిప్పులాంటి మనిషి. నిప్పైన మనిషి కాబట్టే కొన్ని నిప్పులాంటి ప్రతీకల ద్వారా భగత్ సింగ్ను ఒక క్రొత్త నిప్పులాంటి పౌరాణిక వీరుడిగా కవి ఆవిష్కరించారు. భగత్ సింగ్ నేపథ్యంలోంచి విద్యార్థి లోకంలో జాతీయతా స్ఫూర్తిని, దేశభక్తిని మరొకసారి నింపాలన్నదే ఈ పాఠ్యభాగం యొక్క ముఖ్య ఉద్దేశం. భగత్ సింగ్ ఒక సామాన్య వ్యక్తిగా కాక ఒక పురాణ పురుషుడిగా, ఒక కారణ జన్ముడిగా ఈ ఖండికలో ఆవిష్కరించబడ్డాడు. పౌరాణిక ప్రతీకలు, ఆధునిక శిల్పరీతులు, అభివ్యక్తి నవ్యతలు ఈ కవితలో సంగమించి ఉంటాయి. పారమార్థిక భూమిక ప్రగాఢంగా కలిగిన పదజాలం ఆధునిక వస్తువును బలంగా ఆవిష్కరించడానికి ఎంతగా వినియోగపడుతుందో నిరూపించిన ఖండిక ఈ కపాలమోక్షం. పౌరాణిక అంశాల పట్ల నారాయణ బాబుకున్న లోతైన అవగాహనకు ఈ ఖండిక ఒక నిలువుటద్దం. 1938లో తొలిసారిగా ప్రచురింపబడిన ఈ ఖండిక రుధిరజ్యోతి అనే సంకలనం నుండి గ్రహించబడినది. ఇక మనం పాఠ్యభాగ నేపథ్యం చూసుకున్నట్లయితే భారతదేశ స్వాతంత్ర్యోద్యమ చరిత్రలో సర్దార్ భగత్ సింగ్ పాత్ర ఎంతో కీలకమైంది. భగత్ సింగ్ గారు 1907వ సంవత్సరం సెప్టెంబర్ 22వ తేదీన జన్మించారు. ఆయన 1931వ సంవత్సరం మార్చి 23వ తేదీన మరణించారు. జీవించింది కొద్ది కాలమే అయినా చరిత్రలో ఆయన పేరు చిరస్థాయిగా నిలిచిపోయింది. లాహోరు కుట్ర కేసులో మొదటి ముద్దాయిగా అరెస్టు చేయబడిన భగత్ సింగ్ను బ్రిటిష్ ప్రభుత్వం 1931వ సంవత్సరం మార్చి 23వ తేదీన ఉరితీసింది. ఈ ఘటన దేశంలోని ఎందరో మేధావులను, రచయితలను, కళాకారులను కలిచివేసింది. వీరిలో చాలామంది భగత్ సింగ్ ప్రభావంతో సోషలిస్టు పంథాను అనుసరించారు. భగత్ సింగ్ ప్రభావంతో సోషలిస్టు పంథాను అనుసరించిన వారిలో శ్రీరంగం నారాయణబాబు కూడా ఒకరు. ఆనాడు దేశంలో భారతీయ భాషల్లో భగత్ సింగ్పై అనేక స్మృతి గేయాలు, కవితలు వెలువడ్డాయి. ప్రస్తుత పాఠ్యభాగం కపాలమోక్షం అలా వెలువడిన ఒకానొక స్మృతి ఖండిక. ఇది దేశభక్తి, చైతన్యం, త్యాగం, ధైర్య సాహసాలు వంటి అభ్యుదయకర అంశాలతో ఇది తీర్చిదిద్దబడింది. ఇక మనం పాఠ్యభాగంలోనికి వెళ్ళిపోదాం. పాఠం పేరు కపాలమోక్షం. రాసిన వారు శ్రీరంగం నారాయణబాబు గారు. ఈ పాఠ్యభాగాన్ని శ్రీరంగం నారాయణబాబు గారు రచించారు. వీరి కవితలన్నీ 1972వ సంవత్సరంలో ప్రముఖ కవి ఆరుద్ర గారి నేతృత్వంలో రుద్రజ్యోతి అనే పేరుతో సంకలనంగా వెలువడ్డాయి. ప్రస్తుత పాఠ్యభాగమైనటువంటిది రుద్రజ్యోతి సంకలనం నుండి ఈ వచన గేయం స్వీకరింపబడినది. వీరి తండ్రి శ్రీ సుందరనారాయణ, అలాగే తల్లి శ్రీమతి రమణమ్మ. శ్రీరంగం నారాయణబాబు గారు 1906వ సంవత్సరం మే 17వ తేదీన జన్మించారు. వీరి ఇంటి పేరు అతి. నారాయణబాబు గారి తండ్రి శ్రీరంగం వారి ఇంటికి దత్తత వెళ్ళడం వల్ల వీరి ఇంటి పేరు శ్రీరంగంగా మారిపోయింది. నారాయణబాబు గారు శ్రీశ్రీకి వరుసకి తమ్ముడు. వీరు తన గురించి తాను రుధిర్ జ్యోతిర్ జ్వలన లలనాప్రియుడనని, విప్లవ ఋషినని, విద్రోహ కవినని ప్రకటించుకున్నారు. జ్వలిత, రుధిరజ్యోతి, మౌనశంఖం, కపాలమోక్షం, గడ్డిపరక, ఎర్రబుస్కోటు, అఖిలాంధ్ర దొంగల మహాసభ, మల్లమ్మదేవి కూతురు, పాలవాన మొదలైనవి వీరి యొక్క రచనలు. నిత్య జీవన పోరాట సమస్యలనే వీరు కవితా వస్తువులుగా స్వీకరించారు. వీరు 1961 సంవత్సరం అక్టోబర్ 2న స్వర్గస్థులైనారు. ఇప్పుడు నేను మీకు పైన ఇచ్చినటువంటి నోట్స్ ప్రకారం కవి పరిచయాన్ని మీరు తయారు చేసుకున్నట్లయితే, దానిని ఎగ్జామ్లో రాసినట్లయితే ఖచ్చితంగా మీకు ఎగ్జాక్ట్ మార్క్స్ అనేవి స్కోర్ అవుతాయండి. కవి పరిచయాన్ని ఏ విధంగా రాయాలి అనేది ప్రీవియస్ వీడియోల్లో మీకు తెలియజేశానండి. ఎవరికైనా తెలియకపోయినట్లయితే వాటిని చూసి తెలుసుకోగలరు. ఇక మనం పాఠ్యభాగ సారాంశంలోనికి వెళ్ళిపోదాం. ఈ పాఠ్యభాగ సారాంశం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనకి ఎగ్జామ్లో ఏ రకమైనటువంటి క్వశ్చన్లు వచ్చినా సరే దానికి ఈ యొక్క సారాంశం మనకి సరిపోతుంది. దానికి నచ్చిన విధంగా మనం ఆన్సర్ ఈ సారాంశం బట్టి మనం రాయొచ్చు.
ఇక మనం పాఠ్యభాగ సారాంశం చూసుకుందాం. శివుడు నిర్వికల్ప సమాధిలో మునిగి ఉన్నాడు. ప్రకృతిలో ప్రకంపనలు మొదలయ్యాయి. ఓంకారం హుంకరించగా చరచరాలు చలించాయి. భూతాలు ఉద్రేకించగా అనంతకోటి జీవరాశులు హాహాకారం చేశాయి. శివుడు తపస్సమాధి నుండి బయటికి వచ్చాడు. ఆకలి విపరీతంగా ఉంది. భిక్షాపాత్ర కోసం చేయి చాచాడు. అప్పటికే శివుని ఉగ్రతపస్సుకి బ్రహ్మకపాలం కాలిపోయి ఉంది. శివునికి కొత్త భిక్ష పాత్ర కావలసి వచ్చింది. అది బ్రహ్మ కపాలమంతటిదై ఉండాలి. ఎవరి కపాలానికి అంత శక్తి ఉంటుంది? భూలోకంలో సకల శ్మశానాలలో ఉన్న కపాలాలన్నీ వికవిక నవ్వాయి. ఒక ప్రక్క శివుడికి ఆకలి పెరిగిపోతూ ఉంది. మరికొంత ఆలస్యమైతే ప్రకృతి విలయం సంభవించే ప్రమాదం ఉంది. శివుని చేతిలో భిక్షపాత్రగా ఉండటానికి అర్హత కలిగిన కపాలం ఒకటి తక్షణమే కావాల్సి ఉండగా, అందుకోసం ఒక శక్తి సంపన్నుడైన వ్యక్తి అవతరించబోతున్నాడు. ఆ కారణజన్ముడే సర్దార్ భగత్ సింగ్. మంటల్లోనే పుట్టి మంటల్లోనే పెరిగి మంటల్లోనే మరణించిన భగత్ సింగ్ అగ్నివీణగా, పగిలిన కంఠంగా, భగ్నగీతంగా, తారక మంత్రంగా, పరంజ్యోతిగా ప్రకాశించాడు. భారత వీరుడైన ఆ భగత్ సింగ్ కపాలము ఈశ్వరుడి చేతిలోకి వచ్చి రివ్వున వాలింది. ఈశ్వరుడు కెవ్వున కేకవేశాడు. శివుని ఫాలనేత్రం కదిలింది. అండపిండ బ్రహ్మాండమంతా ఆనందంతో తాండవ నృత్యం చేసింది. ఆనంద బాష్పాలతో నింపింది. భూమి ఒత్తిగిల్లింది. ఎడారి పుష్పించింది. ఈ భూమిపై ఎందరో పుట్టారు, ఎందరో మరణించారు. కానీ అందరికీ హాలాహలమును ముట్టిన శివుని చేతి స్పర్శ లభించలేదు. శివుని పెదవుల ముద్దు దొరకదు. కపాలమోక్షం లభించదు. బ్రహ్మకపాలం శివుని తపస్సు వేడికి కరిగిపోగా, క్రొత్త భిక్షాపాత్ర కోసం ఎదురుచూస్తున్న శివుడికి ఈ విధంగా భగత్ సింగ్ కపాలం లభించింది. పరమశివుని చేతిలో కపాలంగా మారి భగత్ సింగ్ కైవల్య సిద్ధిని పొందాడు.
ఈ విధంగా శ్రీరంగం నారాయణ బాబు గారు భగత్ సింగ్ యొక్క మరణాన్ని శివునికి కావలసినటువంటి పాత్ర కోసమే జరిగింది అన్నటువంటి విధంగా తెలియజేశారు.
వీడియో ఎండింగ్ వరకు చూసారు కదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.